Hi friends, welcome back to our channel. ఈరోజైతే ఒక మంచి చికెన్ రెసిపీతో మేము ముందుకైతే వచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే డిస్లైక్ చేయండి. ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు స్కిన్లెస్ చికెన్ని తీసుకొని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత స్ట్రైనర్లోకి వేసుకొని చికెన్కి నీళ్ళేమీ లేకుండా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లోకి వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ ఉప్పు, కారం, పసుపు, ఒక 2 స్పూన్ల నిండా పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. పెరుగు మరీ లూజ్గా ఉన్నది కాకుండా మరీ గట్టిగా ఉన్నది కాకుండా మీడియంగా ఉండే పెరుగునైతే వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా మొత్తం చికెన్కి పట్టేలాగా కలుపుకొని ఒక 2 గంటల పాటు మూత పెట్టేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. ఈ లోపల ఈ చికెన్కి ఈ మసాలా మొత్తం బాగా పడుతుంది. ఇలా చికెన్లో పెరుగు వేసి చేయడం వల్ల ఎండాకాలంలో వేడి చేయకుండా ఉంటుంది. అలాగే ముక్కలు కూడా తొందరగా ఉడుకుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వేరొక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని ఒక ఫుల్ టేబుల్ స్పూన్ నిండా ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా మంచి రంగులోకి వచ్చేంత వరకు వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ వేయకుండా రోస్ట్ చేసుకొని వేరొక ప్లేట్లోకి వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నూనెని వేసుకోవాలి. మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నూనె వేసిన తర్వాత వేడెక్కిన తర్వాత ఒక 2 టొమాటోలని, ఒక 2 ఉల్లిపాయలను వేసి బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ముందుగా ఫ్రై చేసిన తర్వాతనే మిగిలిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు టొమాటోలు కాస్త దగ్గర పడినాయి కదా, ఈ టైంలో ఒక చిన్న అల్లం ముక్కని, ఒక 4-5 కాజుని, అలాగే 4-5 వెల్లుల్లిపాయలని వేసుకోవాలి. కాజు అయితే ఒక 8 వరకైనా వేసుకోవచ్చు. అలాగే ఒక 5-6 ఉల్లికాడల్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. ఈ విధంగా ఒక 3 నిమిషాలు ఈ టొమాటోలని, ఉల్లిపాయలని, మిగిలిన ఇంగ్రీడియంట్స్ని కూడా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇందులోకి కాస్త తక్కువ ఆయిల్ని వేసాం కాబట్టి ఆయిల్ అయితే తేలదు. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత వేరొక ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకోవాలి. ఇవి చల్లబడిన తర్వాత మిక్సీ జార్ని తీసుకొని దీనిలోకి ముందుగా రోస్ట్ చేసిన ధనియాలు, జీలకర్రని వేసి ఈ కాజు టొమాటో మిక్చర్ని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేస్తే కమ్మటి గ్రేవీ వస్తుంది. ఇలా వీడియోలో చూసారు కదా, ఇలా వీడియోలో చూసినట్టు మెత్తగా వస్తే సరిపోతుంది. టొమాటోలు కూడా ఎక్కువ పండినవి కాకుండా మీడియంగా పండినవి తీసుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లోకి ఒక 2 పావుల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా కాబట్టి ఒక 2 పావుల ఆయిల్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. చికెన్ను వేసి ఫ్రై చేసుకోవడానికి ముందు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ వేడివేడిగా ఉన్న టైంలో చికెన్ పీస్లన్నింటినీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మొత్తం చికెన్కి పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ చికెన్కి పడితే ఇది అడుగు పట్టకుండా ఉంటుంది. అలాగే ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా ఆయిల్ మొత్తం కలిసేంత వరకు కలుపుకొని మూత పెట్టకుండా హై ఫ్లేమ్లో చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా చికెన్లో ఉన్న వాటర్ బయటికి వచ్చిన తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక 5 నుంచి 10 నిమిషాలు చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఉడికిస్తే తొందరగా మగ్గుతాయి. ఇలా వీడియోలో చూపించినట్టు ఆయిల్ మొత్తం బయటికి వచ్చేసింది కదా, ఇంకాస్త ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మరొక నిమిషం పాటు వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని, ఒక టుంబావు టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకున్నాను. మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న మిక్చర్లో ధనియాలు వేసుకున్నాం కాబట్టి మళ్ళీ ధనియాల పొడి వేయాల్సిన అవసరం లేదు. అలాగే ఒక 2-3 పచ్చిమిరపకాయలని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నింటినీ కారం మొత్తం చికెన్కి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేస్తూ ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత గ్రైండ్ చేసుకున్న టొమాటో కాజు మిక్చర్ని కూడా వేసుకొని చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చికెన్ పీసెస్ బ్రేక్ అవ్వకుండా వీలైనంత సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ తేలేంత వరకు లో ఫ్లేమ్లో 2 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. పర్ఫెక్ట్గా ఆయిల్ పైకి తేలుతుంది ఫ్రెండ్స్. మనకి కావాలి అంటే ఈ టైంలో కూడా స్టవ్ ఆఫ్ చేసుకొని తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కర్రీ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఇందులోకి ఒక 2 టీ గ్లాసుల నిండా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి అందులోకి మరి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఈ చికెన్ పీసెస్ మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 టీ గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఈ టైంలో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వీటన్నింటినీ వేసుకొని చికెన్కి మసాలా మొత్తం పట్టేలాగా కలుపుకొని లో ఫ్లేమ్లో ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకుంటే కాజు చికెన్ కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇలా వీడియోలో చూపించినట్టు ఆయిల్ మొత్తం పైకి తేలితే ఇది మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచిగా ఉడికినట్లే. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే కాజు చికెన్ కర్రీ ఎక్కువ గ్రేవీతో రెడీ అవుతుంది. ఇలా రెడీ చేసుకున్న దాన్ని రైస్లోకి, ఉప్మాలోకి, పూరి, చపాతి దేనిలోకి తీసుకున్నా చాలా కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కువ గ్రేవీ తినాలనుకునే వాళ్ళకి ఈ విధంగానైతే చేసి పెట్టేయండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. చల్లబడిన తర్వాత ఇంకాస్త థిక్గా మారుతుంది కాబట్టి కాస్త లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా పీసెస్ కూడా ఎంత బాగా ఉడికాయో. కేవలం ఒక 15 నుంచి 20 నిమిషాల్లో ఈ కమ్మటి కాజు చికెన్ కర్రీని రెడీ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. Thank you for watching.